ఈ రోజున నర్సీపట్నం సబ్ డివిజన్ పరిధిలోని Narsipatnam rural circle Nathavaram police station లిమిట్స్లో మాకు రాబడిన సమాచారం మేరకు నర్సీపట్నం రూరల్ సిఐ రేవతమ్మ గారు, భీమరాజు నాతవరం ఎస్ఐ గారు వారి సిబ్బందితో పాటు అక్కడ వెహికల్ చెకింగ్ చేస్తుండగా ఒక కారు AP 16 BA 5238 అనే కారు అట్నుంచి వస్తూ పోలీసు వాళ్ళని చూసి అందులో ఉన్న ముగ్గురు వ్యక్తులు పారిపోవడానికి ప్రయత్నించగా మా సిబ్బంది వాళ్ళని పట్టుకోవడం జరిగింది. పట్టుకొని వాళ్ళు పారిపోవడానికి గల కారణాలను విచారించగా ఆ కారును కూడా తనిఖీ చేయగా సుమారుగా 122 కేజీల గాంజాయిని 4 ప్యాకెట్లు, అంటే డిక్కీలో ఉన్న 4 ప్లాస్టిక్ సంచుల్లో సుమారుగా 122 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ దీంట్లో ముగ్గురు వ్యక్తులు మేము అదుపులోకి తీసుకున్నాం. బడుకొండ నాని, అలాగే వంతల గిరి, వెంకనాయుడుపేటకి చెందిన భార్గవ సాయి, వీళ్ళు ముగ్గురిని కూడా మేము అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఇంకా దీనికి అడ్వాన్స్ పైలట్ చేసిన వ్యక్తిని, అలాగే A1 ఎవరైతే ఉన్నారో ఆయన కూడా మేము అరెస్ట్ చేయాల్సి ఉంది. మా విచారణలో మా తాలూకా రికార్డ్స్ కూడా మేము వెరిఫై చేస్తే A1 మీద, అలాగే A2 Badukonda Nani మీద కూడా చాలా కేసులు ఉన్నాయి. ఆల్రెడీ A2 ఇందులో ఇప్పుడు మేము అరెస్ట్ చేసిన వంతల బడుకొండ నాని ఎవరైతే ఉన్నారో ఆయన పీడీ యాక్ట్లో కూడా మేము అరెస్ట్ చేయడం జరిగింది. ఆ పీడీ యాక్ట్ కూడా దాంట్లో కూడా జైలు నుంచి బయటకు వచ్చి ప్రజెంట్ తిరుగుతున్నాడు. అయినా సరే వీళ్ళలో మార్పు లేదు. వీళ్ళంతా కూడా ఇంకా గంజాయి అక్రమ రవాణాలో వీళ్ళు పార్టిసిపేట్ చేస్తున్నారు. వీళ్ళ ముగ్గురిని కూడా మేము అదుపులోకి తీసుకొని ఈ రోజున కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది మేజిస్ట్రేట్ గారి ముందు. అలాగే వారి వద్ద నుంచి ఒక 3 సెల్ ఫోన్లు కూడా మేము సీజ్ చేసుకోవడం జరిగింది.
పరారీలో ఉన్న ఇద్దరి కోసం.
ఈ ఇద్దరు ఉన్నారండి, ఇద్దరు ముద్దాయిలు పరారులో ఉన్నారు. ఆ ఇద్దరు ముద్దాయిలు పైలట్ చేసిన వ్యక్తి ప్లస్ A1, ఇందులో ఇద్దరు వ్యక్తులు మేము అరెస్ట్ చేయాల్సి ఉంది. అలాగే A1 arrest చేసిన తర్వాత ఈ లీడ్స్ ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది అన్న సమాచారం మేము తెలుసుకోవాల్సి ఉంది.